నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. మనం ప్రతిరోజు పరమాత్మని గురించి తెలుసుకుంటున్నాం. ఈ సృష్టిని సృష్టించిన పరమాత్ముడు ఎవరు, ఏంటి, పేరేంటి అనేది తెలుసుకున్నాం. మరి ఎన్ని మంది దేవతలు మన హిందూ మతంలో ముక్కోటి దేవతలు ఉన్నారు. ఆ ముక్కోటి దేవతల్లో ఎవరు గొప్ప, ఇంతకీ త్రిమూర్తులు ఎవరు? మనము త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరుడు అనేసి అని అంటూ ఉంటాము. వీళ్ళు ముగ్గురు ఎవరు, శివుడు ఎవరు, బ్రహ్మ ఎవరు, విష్ణు ఎవరు అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. వీళ్ళకి మించిన శక్తి ఇంకేదైనా ఉందనేది కూడా మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. వీడియోని ఆఖరి వరకు చూసి లైక్ అనేది చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం రండి.
ఓం నమః శివాయ.
ఈ సృష్టికి రూపం పరమాత్మ అయితే ఈ త్రిమూర్తులు ఎవరు, ఈ త్రిమూర్తులు చేసే పనేంటి, ఈ త్రిమూర్తులు ఎవరు సృష్టించారు అనే విషయం తెలుసుకుందాం. సర్వశక్తి సాగరుడు, విశ్వ కళ్యాణకారియగు పరమపిత శివ పరమాత్ముడు. అతను మానవ సృష్టి కళ్యాణార్థం మూడు కర్తవ్యాలను జరిపిస్తున్నాడు. ఏమిటంటే సృష్టిలో పుట్టుక, పుట్టడం, తర్వాత ఆ పుట్టుకుని పరిపాలించటం, తర్వాత ఆ పుట్టుకుని వినాశనం చేయడం అనే ఈ మూడు యొక్క కర్తవ్యాలను నిర్వహించడానికి బ్రహ్మ, విష్ణు, శంకరులు అనే ముగ్గురు సూక్ష్మ దేవతలను సృష్టించవలసి వచ్చింది ఈ పరమాత్మ. ఈ పరమాత్మ శివుడు సృష్టించి ప్రజాపిత బ్రహ్మ సాకార తనువులో దివ్య అవతారము చేసి బ్రహ్మముఖ కమలము ద్వారా సత్య గీత జ్ఞాన సహజ రాజయోగములను బోధించి బ్రహ్మముఖ వంశవళి బ్రాహ్మణులను తయారు చేయుదురు. వారి ద్వారా కలియుగాంతము సత్యయుగారంభము అయిన ఈ కళ్యాణకారి పురుషోత్తమ సంగమ యుగంలో స్వర్గములో దేవాత్మను రచించి స్వర్గస్థాపన గావించుదురు. గతి సద్గతి దాత జ్ఞానసాగరుడు శివ పరమాత్మ ప్రజాపిత బ్రహ్మముఖ కమలము ద్వారా సృష్టించిన స్వర్గమును విష్ణువు ద్వారా పరిపాలన చేయిస్తారు. అలాగే పతిత పావనుడగు శివ పరమాత్మ శంకరుని ద్వారా నరకమయమైన తమోప్రదమయమైన ఈ కలియుగమనే రావణ రాజ్యమును వినాశనం చేయిస్తారు. కావున బ్రహ్మ, విష్ణు, శంకరులను త్రిమూర్తి దేవతలను శివ పరమాత్మను శివమూర్తి త్రిమూర్తి శివుడని కీర్తిస్తారు. శివ పరమాత్మను త్రిమూర్తి శివుడని కీర్తిస్తారు. శివ పరమాత్మ త్రిమూర్తుల సృష్టికర్త. కొన్ని ప్రమాణాలు.
శివలింగముపై పెట్టే మూడు విభూతి రేఖలు శివ పరమాత్మ త్రిమూర్తుల సృష్టికర్త అనుటకు గుర్తు. శివునికి ప్రియమైన శివలింగము పైన పెట్టి పూజించే త్రివిధ బిల్వ పత్రము శివ పరమాత్మ త్రిమూర్తుల సృష్టికర్త అని సూచిస్తుంది. శివలింగం ముందుంచే త్రిశూలం కూడా త్రిమూర్తి సృష్టికర్త అనే దానికి గుర్తు. శివ పరమాత్మను ఇంగ్లీష్లో గాడ్ అని పిలుస్తారు. గాడ్ అంటే జనరేషన్ బ్రహ్మ ద్వారా స్థాపన, ఆపరేషన్ విష్ణువు ద్వారా పాలన, డిస్ట్రాక్షన్ శంకరుని ద్వారా అసూరి సృష్టి వినాశనం. త్రిమూర్తుల ద్వారా ఈ మూడు కర్తవ్యాలను చేయించడం వలన శివ పరమాత్మను త్రిమూర్తి శివ అని అంటారు. అర్థమైంది కదండి త్రిమూర్తులు ఎవరు ఏమని అంటే వీటన్నిటికీ సృష్టికర్త పరమాత్మ శివ అనేసి మనకు తెలుస్తూ ఉంది. ఈ శివుడే ఈ సృష్టికి మూలం. ఈ సృష్టిలో శివుని ద్వారా సృష్టించబడిన వాళ్ళే బ్రహ్మ, విష్ణు, శంకరుడు. శంకరుడు అనే అతను శివుని యొక్క దీంట్లోంచి వచ్చిన అతను. మనకు ఇప్పుడు అర్థమైంది కదండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.